ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ ఆదివారం ఇరవై ఐదో తారీఖు నుండి వచ్చే ఆదివారం ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? ముఖ్యంగా మీ జన్మ నక్షత్రం ధనిష్ట మూడు నాలుగు పాదాలు కానీ, శతభిష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలైనట్లయితే మీ జన్మరాశి కుంభరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ వారం ముఖ్యమైన పనులన్నీ కూడా సజావుగా పూర్తి చేస్తారు. బంధువులతో ఏర్పడిన వివాదాలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగ్గా ఉంటుంది. విద్యార్థుల శ్రమకు తగిన ఫలితం కూడా లభిస్తుంది. నిరుద్యోగులకు అందిన సమాచారం సంతోషంగా ఉంటుంది. విలువైన వస్తువులు, వాహనాలు కూడా కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఎక్కువ అవుతాయి. వ్యాపారాల్లో అవాంతరాలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగాల్లో నూతనోత్సాహంతో ముందుకు వెళ్తారు. ఇంటా బయట బాధ్యతలు కొంత తగ్గి ఊరట పొందుతారు. అన్ని రంగాల వారికి కృషి ఫలిస్తుంది. వారం మధ్యలో మానసిక చికాకులు ఉండడానికి అవకాశం కలుగు కనబడుతోంది. ఇక విదేశాలు వెళ్ళాలనుకునే వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ధనపరంగా ఇబ్బందులు కొంత ఉండడానికి అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఇంకా బాగుండాలి అనుకుంటే ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం పారాయణం చేయడం వల్ల కొంతవరకు శుభప్రదంగా ఉంటుంది. స్వస్తి.